హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి సమీపంలో ఉన్న దక్షిణ కైలాసం అని పేరు పొందిన Srikalahasti ఆలయం గురించి తెలుసుకుందాం. ఆ పరమశివుని ఆరాధనలో అత్యంత పవిత్రమైన పంచభూత స్థలాలలో వాయుస్థలంగా ఈ ఆలయం ప్రత్యేకమైన స్థానం పొందింది. పురాణాల ప్రకారం ఒకప్పుడు సర్పరాజు రాహు, కేతు, ఏనుగు, సాలీడు, పాము వీరందరూ ఇక్కడ శివుని ఆరాధన చేసి మోక్షం పొందారని చెబుతారు. అందుకే ఈ క్షేత్రాన్ని Kalahasti అని పిలుస్తారు. కాల అంటే ఏనుగు, హస్తి అంటే సాలీడు మరియు సర్పం అంటే సర్పరాజు. ఆ ముగ్గురి కలయికతో ఈ పేరు వచ్చింది. అంతేకాకుండా మనందరికీ తెలిసిన kannappa నాయనార్ కథ కూడా ఈ ఆలయ మహిమలో భాగమే. తన కన్నులను శివలింగానికి సమర్పించి తన భక్తి పరాకాష్ఠను చూపించిన kannappaకు ఆ పరమశివుడు ప్రత్యక్షమై మోక్షాన్ని ప్రసాదించాడు. Srikalahasti ఆలయ చరిత్ర వేల సంవత్సరాల క్రితం మొదలైంది. చోళరాజులు పదవ శతాబ్దంలో ఆలయాన్ని నిర్మించగా, విజయనగర సామ్రాజ్యం కాలంలో మహారాజు అయిన కృష్ణదేవరాయలు దీన్ని విస్తరింపచేశారు. ఆయన కాలంలో నిర్మించిన నూట ఇరవై అడుగుల ఎత్తైన గోపురం ఇప్పటికీ భక్తుల దృష్టిని ఆకర్షిస్తుంది. Srikalahasti ఆలయం యొక్క వాస్తుశిల్పం అసాధారణం. ఆ లింగం ముందు వెలిగే దీపాలు గాలికి కదిలే విధానం ఈ స్థలం వాయులింగమని నిరూపిస్తుంది. Srikalahasti ఆలయం ప్రధానంగా రాహు కేతు దోష నివారణ పూజలకు ప్రసిద్ధి. దేశం నలుమూలల నుండి భక్తులు ఇక్కడకు వచ్చి రాహు కేతు శాంతి పూజలు చేస్తారు. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశంలలో గాలి భాగాన్ని సూచించే పవిత్ర క్షేత్రం ఇది. ఇక్కడ చేసే పూజలు మన కర్మల్లోని అడ్డంకులను తొలగిస్తాయని, కుటుంబంలో శాంతి, ఆరోగ్యం కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. Srikalahasti ఆలయాన్ని దర్శించిన తర్వాత ఇతర ఏ ఆలయాలకు వెళ్ళకూడదు అనే ఆచారం ఉంది. దీని వెనుక ఉన్న కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. Srikalahasti ఆలయంలో ప్రధానంగా రాహు కేతు శాంతి పూజలు చేస్తారు. ఈ పూజ వలన మనకున్న దోషాలు, కష్టాలు తొలగుతాయని నమ్మకం. పూజ పూర్తయ్యాక దాని శక్తి పూర్తిగా మనలో నిలిచేలా ఉండాలి. వెంటనే మరో ఆలయ దర్శనం చేస్తే ఆ శక్తి మరలా ఇతర దేవాలయంలో కలిసిపోతుందని, ఫలితం తగ్గిపోతుందని పెద్దలు చెప్తారు. ఈ ఆలయం తిరుపతి నుండి కేవలం ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్ నుంచైనా, బస్ స్టాండ్ నుంచైనా ఎలా చూసుకున్నా కూడా మనకి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. సో మనం ఎలా వెళ్ళినా కూడా ఈజీగా మనం దర్శనానికి వెళ్ళవచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాసం సమయంలో ఇక్కడ భక్తుల రద్దీ అమితంగా ఉంటుంది. ఆధ్యాత్మిక శాంతి, మోక్షం కోరుకునే ప్రతి ఒక్కరికి Srikalahasti ఆలయం ఒక పవిత్ర క్షేత్రం. ఒక్కసారైనా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించి ఆ పరమశివుని అనుగ్రహం అందరూ పొందండి.
మనందరికీ పంచభూత లింగాల గురించి తెలుసు. పృథ్వీలింగం కాంచీపురంలో ఉంది, జంబులింగం తిరువన్నక్కవలైలో ఉంది, అగ్నిలింగం అరుణాచలం తిరువన్నామలైలో ఉంది, వాయులింగం Srikalahasti లో మరియు ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఈ పంచభూత క్షేత్రాలలో నేనైతే అరుణాచలం, చిదంబరం అయితే దర్శనం చేసుకున్నాను. Srikalahasti ఎన్ని రోజుల నుంచి వెళ్ళాలనుకున్నా కానీ కుదరట్లేదు. ఈసారి వెళ్ళినప్పుడైతే ఫుల్ వ్లాగ్ మీకోసం నేను అప్లోడ్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel.